బాబా నమస్తే,
నమస్తే. నమస్తే.
మీ పేరు?
మోహన్ భోస్లే.
ఏం పని చేస్తారు?
బిజినెస్.
ఎలా ఉంది వ్యాపార పరిస్థితి?
పర్లా, అంత ముందుకన్నా ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అయింది, ఎలా అనిపించింది అసలు పరిపాలన?
బంగారం లాగా ఉంది. చంద్రబాబు గారు ఇంకా అమరావతి పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి, డెవలప్మెంట్ ఇంకా ఉంటుంది. అది ఇంకా ప్రాజెక్టులు కూడా కంపెనీలు వస్తున్నాయి కాబట్టి వ్యాపారస్తులు కానీ అందరికీ బాగుంటుంది.
ఇప్పుడు ఈ 14 నెలల పరిపాలనలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
ఇక రోడ్లు అవి వేస్తున్నారు కదా, ఒకే రోజు అవ్వవు కదా, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. డబ్బు లేకపోయినా ఖజానా ఖాళీగా ఉంది అక్కడ, అయినా ఆయన సర్దుకుంటూ వచ్చి డెవలప్ చేస్తున్నాడు ఆయన.
ఇప్పుడు గత 5 సంవత్సరాలు చూశారు కదా, గత 5 సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
జీరో, ఏం లేదు అసలు,
అంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను నిర్మూలించి వాలంటీర్ వ్యవస్థని స్థాపించి ప్రజలందరికీ నవరత్నాల పథకాలు ప్రజలందరికీ అందించాను అంటున్నాడు.
ఏం లేదు. నవరత్నాలు అన్న పేరుతో ఏదో 10 మందికి ఇచ్చాడు అంతే. చాలామంది రేషన్ కార్డులు కానీ ఇవి తీసారు.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైస్ కార్డులు విడుదల చేసింది కొత్తగా,
అవును, ఇంకా కొత్తవి కూడా ఇస్తుంది, చాలా బాగుంది అది.
మరి పెన్షన్లు విడుదల చేశారు.
పెన్షన్లు కూడా బాగుంది,
మరి పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
చాలా బాగుంది. చాలామంది ముసలోళ్ళు వాళ్ళు చాలా ఆనందిస్తున్నారు చంద్రబాబు గారు చేసిన పనికి.
ఇప్పుడు మీలాంటి వ్యాపారస్తులకి గతంలో ట్యాక్స్ పరంగా ఎలా ఉండేది అసలు? గతంలో ఇప్పుడు మీరు ఒక షాపు అయితే మీ యొక్క మున్సిపాలిటీ ట్యాక్స్ ఏ విధంగా కలెక్ట్ చేసేది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా కడుతున్నారు?
బాగుంది. అప్పుడు భయపడుతూ చేసేవారు, ఇప్పుడు ధైర్యంగా వ్యాపారాలు చేస్తున్నారు. అది
అప్పుడు మీద ఇప్పుడు బాగుందంటారు.
బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్,
నవరత్నాలు కూడా బాగుంది. మా ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా ఎనీ టైము ప్రజల్లో ఉండి ఆయన కష్ట సుఖాల్లో ఉంటున్నారు.
అంటే ఇప్పుడు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారు కదా, ప్రజలందరికీ అందుతున్నాయి మరి పథకాలు?
అవును, అందుతున్నాయి,
ఈ 5 సంవత్సరాల్లో అమరావతి ఆంధ్ర రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెంది ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయంటారా?
వస్తాయి, 100% వస్తాయి. ఆ రోజు హైదరాబాద్ డెవలప్ చేసేటప్పుడు కూడా ఇలాగే అన్నారు, ఎందుకు వేస్ట్ అని. ఈరోజు అది బంగారం అయింది. రేపు అమరావతి కూడా అదే అవుద్ది.
అంటే బాబు ఇప్పుడు కొత్త జిల్లాల విస్తీకరణ జరిగింది కదా, మరి ప్రజలు ఏమన్నా కొత్త జిల్లాల వాళ్ళు ఇబ్బంది పడతారా, లాభపడతారా?
లాభపడతారు.
ఏ విధంగా?
అంటే జిల్లాకి కేంద్రాలు అవి దగ్గరలో పెడితే ఇంకా బాగుంటుంది, సెంటర్ పాయింట్.
ఇప్పుడు మీ యొక్క ఏలూరుని జిల్లాగా చేయడం వల్ల మీరు ఎంత లాభం పొందుతున్నారు? అంటే
జిల్లా వ్యాపారాలు అవి బాగుంటాయి జిల్లా కేంద్రం అయితే, డెవలప్ అవుద్ది.
జిల్లా కేంద్రంలో వ్యాపారాలు బాగుంటాయి. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మరి 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలే కానీ, అన్నమాట ప్రకారం సూపర్ 6 పథకాలే కానీ ఇస్తున్నారు కదా. మరి 5 సంవత్సరాలు చాలా బాగుంటుంది అంటారా ప్రభుత్వ పరిపాలన?
చాలా బాగుంటుంది. ఇంకా 10 years కూడా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ బంగారం అయిపోద్ది.
బాగుంటుంది అంటారు అయితే మొత్తం మీద.
బాగుంటుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
బడేటి రాధాకృష్ణ చంటి గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన?
సూపర్గా. ఆయన ఎనీ టైం ప్రజలతో ఉంటాడు. ఎక్కడ ఏం జరిగినా వెంటనే ఏ రోడ్డు ఇదైనా వచ్చి చూసి వెంటనే పురమాయిస్తాడు ఆయన.
వెంటనే స్పందిస్తారు, వెంటనే స్పందిస్తారు.
స్పందిస్తారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలవడానికి గల ముఖ్య కారణం ఈవీఎం స్కామ్ జరిగింది, ఈవీఎం స్కామ్ వల్లే కూటమి ప్రభుత్వం గెలిచిందని వైసీపీ వారు అంటున్నారు.
అంతా రాంగ్ అది.
రాంగ్ అంటారు.
ఈరోజు జరిగిన కడప అదే పులివెందుల ఎలక్షనే చాలు శాంపిల్.
అక్కడ కూడా రిగ్గింగ్ జరిగింది అంటున్నారు.
ఈ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది అక్కడ ఎలక్షన్. 40 సంవత్సరాలు మొదటిసారి వచ్చి జనాలు ఓటేశారు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? గత 5 సంవత్సరాల్లో నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందా?
జరిగిందండి. 100% ఇవాళ కాకపోయినా రేపు అరెస్ట్ చేస్తారు.
అరెస్ట్ చేస్తారు అయితే. ఇప్పుడు మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మరి తర్వాత పార్టీ పరిస్థితి ఏంటంటారు? ఆయన పార్టీ పరిస్థితి
ఇంకేముంటుంది? అసలైన వాడు లేకపోతే ఇంకేముంటుంది పార్టీ?
అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో వైఎస్ భారతి పేరు కూడా వినిపిస్తుంది, మరి వైఎస్ భారతిని కూడా అరెస్ట్ చేస్తారంటారా?
అది ఎంక్వైరీని బట్టి జరుగుద్ది అది. అది
మొత్తం మీద అయితే అరెస్ట్ చేయడం పక్కా అంటారు.
పక్కా.
మరి గతంలో ఆడుదాం ఆంధ్ర రోజా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి స్కామ్ చేశారంటున్నారు 112 కోట్లు,
అది కూడా రేపో మాపో బయటకు వస్తుంది,
వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారంటారా?
చేస్తారు.
అంటే 14 నెలలుగా అయినప్పటికీ కూడా ఇంకా అరెస్టులు చేయకపోవడానికి గల కారణాలు ఏంటంటే,
అంటే ఎంక్వైరీ జరుగుతుందిగా, ప్రూఫ్లు ఉండాలిగా, దాని గురించి నెమ్మదిగా చేస్తున్నారు.
అంటే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా, అంటే ఆధారాలు ఉండి అరెస్ట్ చేశారంటారు.
అవును, చంద్రబాబు గారు ఏది ఆధారం లేకుండా చేయరు. ఆయన పాపం అన్యాయంగా 40 రోజులు ఉంచారు, కానీ అది చాలా తప్పు.
అంటే జగన్ ఏమంటున్నాడంటే ఆ రోజు చంద్రబాబుని అరెస్ట్ చేయబట్టి ఇప్పుడు మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు.
చంద్రబాబు గారు ఎప్పుడు ప్రూఫ్ ఉంటేనే న్యాయబద్ధంగానే వెళ్ళమంటాడు, కానీ ఆయన ఎప్పుడు అన్యాయంగా అరెస్ట్ చేయడు ఎవరిని.
ఓకే బాబాయ్, అయితే thank you.
Okay.
నమస్తే, మీ పేరు?
నమస్తే. పట్నాల సుబ్బారావు.
ఏం పని చేస్తారు?
పళ్ళ వ్యాపారం చేస్తాం.
ఎలా ఉంది వ్యాపారం?
అట్లా ఇప్పుడు స్లోగా జరుగుతుంది వ్యాపారం. కూలి వ్యాపారం చచ్చిపోయింది. వ్యాపారాలు అయితే పూర్తిగా లేవు. ఎంతో ఓర్పుతో సహనంతో కూర్చుంటే సాయంత్రానికల్లా కూలి డబ్బులు కూడా రావట్లే.
ఎక్కువ. చెప్పు బాబాయ్.
సాయంకాలం వరకు వ్యాపారం దగ్గర కూర్చుంటే కూలి డబ్బులు రావడం కూడా కష్టంగా ఉంటుంది.
ఆ! ఆ!
సరైన వ్యాపారాలు లేవు. ఏం చేయాలో కూడా ఏం అర్థం అవట్లే.
ఆ! ఆ!
మొన్న నాకు ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పి మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే బండి సాయం చేశారు నాకు.
ఆ!
కానీ ఆయనకి చాలా రుణపడి ఉన్నాను, బాగా చేశారు నాకు.
ఆ! ఆ!
అలాగే ఎమ్మెల్యే గారిని అయ్యా కొంచెం ఆర్థిక సాయం అందించండి అని అడగడం జరిగింది.
ఆ!
చేస్తాం బాబు, సీఎం గారితో మాట్లాడి చెప్పించి అని అన్నారు. అయితే ఎమ్మెల్యే గారు మటు మంచి పనులు చేస్తున్నారు మాకు తెలుసున్నాగా.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
బడేటి చంటి గారు అండి, పర్లే బాగానే ఉందండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన? బానే ఉంది.
సర్వీస్ అది బాగానే చేస్తున్నారు.
ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారు.
డోర్ టు డోరు ఇంటికి ఇంటికి వెళ్ళి సమాచారం అంతా తెలుసుకుంటున్నారు. ఏదైనా ఆయన వెళ్ళని చోటకంటూ ఉంటే ఆయన ఇంటికి ఆఫీసుకి రమ్మని ప్రతి ఒక్క సమస్యని సాల్వ్ చేస్తున్నారు.
బాబాయ్, గత 5 సంవత్సరాల్లో లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు. నిజంగా జరిగిందా?
లిక్కర్ స్కామ్ బాగా జరిగిందండి. అప్పట్లో ఏంటంటే జగన్ పరిపాలనలో వైన్ షాపులను మాల్ అని పెట్టారండి. దాంట్లో రెండింటిలో కూడా ఫోన్పే లేదు. ఏమంటే ఇవాళ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఫోన్పే ఉందండి. ఫోన్పే వల్ల కొన్ని ట్యాక్సులు గవర్నమెంట్కి చెందుతాయి. ఆ టైంలో ఫోన్పే లేకపోవడం ట్యాక్సులు మొత్తం కుమ్మక్కయ్యి ప్రభుత్వాన్ని చాలా అన్యాయం చేశారు ప్రజలకు కూడా.
బాబాయ్, మరి లిక్కర్ స్కామ్‌లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారంటావా?
చేసినా సరే ఆయన బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే బోల్డంత సౌండ్ పార్టీ, బోల్డంత లాయర్లు, బోల్డన్ని ఉంటాయి వాళ్ళకి. మరి మాలాంటి వాళ్ళు మాట్లాడకూడదు అన్నీ.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే పులివెందుల్లో హోరాహోరీగా ఎలక్షన్ జరిగింది. మరి చూసావా మరి?
అవును, మనకు తెలియదండి వాటి గురించి, పులివెందుల గురించి వాటి మన ఏలూరు వరకు మనం చెప్తాం.
హ్మ్.
ఏలూరులో ఏం జరిగిందని చెప్తాం.
హ్మ్.
అది
ఇప్పుడు మరి పథకాలన్నీ అందుతున్నాయా మరి ప్రజలందరికీ?
ఆ పథకాలు అందుతున్నాయి. మొన్న జూన్ 13వ తారీఖున పిల్లలకి 13,000 రూపాయలు చెప్పి వేశారు. అంటే 195 మంది దాకా వచ్చినాయి. ఎక్కడో చెదురుమదురు ఒకరు ఇద్దరు రాకపోతే ఆధార్ లేని వాళ్ళకి, స్కూల్కి వెళ్ళని పిల్లలకి రాకపోవచ్చు.
బాబాయ్, గతంలో ఆడుదాం ఆంధ్ర మీద స్కామ్ జరిగిందంటున్నారు మరి.
అది ఉన్నాయండి అంటే
ఆడుదాం ఆంధ్ర. అదే ఇదివరకు ఆటల పోటీలు పెట్టారంటగా గత ప్రభుత్వంలో.
మనకు తెలియదు, నాకు తెలియదు.
తెలీదు. సరే, ఇప్పుడు ఫైనల్‌గా చూసుకుంటే 'ఆర్‌కే రోజా' తెలుసా?
ఆర్కే సినిమా రోజా
ఆ! మరి సినిమా యాక్టర్ రోజాపై కొన్ని కేసులున్నాయి. మరి దాని పరంగా రోజాని అరెస్ట్ చేస్తారంటారా?
ఏ అరెస్ట్ చేసినా రాజకీయ పరంగా వాళ్ళు బయటకు వచ్చేయగలరండి. రాజకీయ పరంగా బాగా సౌండ్ పార్టీలు వాళ్ళు ఎంతమంది అరెస్ట్ చేయని వాళ్ళు గంట గంటకు లాయర్లు ఉంటారు వాళ్ళు. మనకు తెలియదే ఉందండి. దాంట్లో వాళ్ళ గురించి గట్టిగా మాట్లాడితే మాట్లాడటానికి ఇబ్బంది అది. ఎందుకంటే మేము ఏమీ చేయలేము.
సరే. సరే, మరి గత 5 సంవత్సరాల పరిపాలన చూసారు కదా!
చూసాం,
గత 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు సంవత్సరంన్నర పరిపాలన ఎలా ఉంది?
ఇది బాగుందండి.
అది?
అది లేబర్ని చాలా ఇబ్బంది పెట్టారండి.
ఆ!
లేబర్ని బాగా ఇబ్బంది పెట్టారు, మామూలుగా ఇబ్బంది కాదండి.
ఆ!
ఇక్కడ ఒక క్వార్టర్ అక్కడ కొనుక్కొని ఇక్కడ తాగాలంటే ఈలోలో డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వస్తే జేబులు సెల తీసేవారు, బండి ఉంటే బండి తాళం తీసేవారు, లేదా 500 ఇంకా రకరకాలు చేసేవారు. ఇవాళ ఏంటంటే జేబులో ఒక 50 రూపాయలు కార్మికుడి దగ్గర వెళ్తున్నాడు, ఎవరు నేనంటే పెగ్గు తాగుతున్నాడు, ఇంటికి వెళ్ళి అలా పడుకుంటున్నాడు. ఎవరో పోరంబోకులు ఎక్కడో తాగేసి రోడ్డు మీద దొరలు ఉంటారు, అది మనకు సంబంధం లేని విషయం. జనరల్గా చెప్పాలంటే పర్లా బాగుంది. అది
రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలా ఉన్నాయి?
బాగానే చేస్తున్నారు, అండ్ సర్వీస్ బాగానే చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ అండ్ చంటి గారు బాగానే ఉంది పరిపాలన.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, మరి ఇప్పుడు తీసేశారు కదా.
అవునండి, వాళ్ళు ఇచ్చారు, మళ్ళీ వేరే వాలంటీర్లు ఇచ్చారు. అలాగే పెన్షన్లు కూడా డోర్ టు డోర్ తీసుకొచ్చి ఇస్తున్నారు.
ఆ,
అలాగే బియ్యం కూడా ఈదుకో చోట కేటాయించారు.
ఆ,
పర్ల బియ్యం కూడా అందుబాటులోనే ఉన్నాయి.
ఆ.
ఏమంటే వాళ్ళు తీసేయడం మంచిదే, ఎందుకంటే వాళ్ళు కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడానికి చేసే వర్కే ఉందండి. అంటే సచివాలయ ఆఫీస్ అని ఇవన్నీ ఏంటండి, ఇవన్నీ వాలంటీర్లు తెలియదు, తెలియని వాళ్ళు తెలియపరచాలంటే ఒకసారి ఉంటారు, ఒకసారి ఉండరు. అది.
సరే బాబాయ్.